జాతీయ చలనచిత్ర అవార్డుల్లో తెలుగు సినిమా సత్తా చాటింది. ఆడపిల్లల్ని పులిలెక్క పెంచాలనే సందేశంతో వచ్చిన భగవంత్ కేసరి సినిమా జాతీయ స్థాయిలో మెరిసింది. ఉత్తమ జాతీయ తెలుగు చిత్రంగా సత్తా చాటింది. యువతను ఉర్రూతొలగించిన బేబీ, హనుమాన్ సినిమాలకు రెండేసి చొప్పున అవార్డులు దక్కాయి. బేబీ చిత్రంలో రంజింపజేసే గానంతో ఆకట్టుకున్న రోహిత్ను జాతీయ అవార్డు వరించింది.
అనిల్ రావిపూడి దర్శకత్వంలో బాలకృష్ణ కథానాయకుడిగా శ్రీలీల కీలక పాత్రలో నటించిన భగవంత్ కేసరి చిత్రం జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. ఆడబిడ్డలను లేడీలా కాదు పులిలా పెంచాలంటూ సందేశాత్మకమైన సంభాషణలతో పాటు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మధ్య తేడాను ఆడపిల్లలు తెలుసుకోవాలనే సామాజిక హితాన్ని ఈ సినిమా అందించింది. ఆడపిల్లలు ఆర్మీలోనూ పనిచేసి దేశానికి సేవ చేయగలరనే స్ఫూర్తిని ఈ చిత్రం ప్రేక్షక లోకానికి కలిగించింది. బాలకృష్ణ తనదైన నటనతో ఆకట్టుకోగా శ్రీలీల విజ్జి పాత్రలో ఒదిగిపోయింది. ఘన విజయాన్ని అందుకున్న ఈ సినిమా జాతీయ అవార్డు కూడా దక్కించుకొని భగవంత్ కేసరి ఈ పేరు శానా ఏండ్లు యాదుంటదని నిరూపించింది. సంక్రాంతి బరిలో నిలిచి ఘన విజయాన్ని అందుకున్న హనుమాన్ చిత్రం జాతీయ అవార్డులో సత్తా చాటింది. జాతీయ ఉత్తమ యాక్షన్ డైరెక్షన్ అవార్డు ఈ సినిమాకు దక్కింది. అలాగే ఉత్తమ యానిమేషన్ పురస్కారం కూడా ఈ సినిమానే వరించింది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తేజ సజ్జా, అమృత అయ్యర్ జంటగా ఈ సినిమాలో నటించి మెప్పించారు. యువతను విశేషంగా ఆకట్టుకున్న బేబీ చిత్రానికి కూడా రెండు జాతీయ అవార్డులు వచ్చాయి. జాతీయ ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్గా సాయి రాజేష్ కు అవార్డు వచ్చింది. జాతీయ ఉత్తమ నేపథ్య గాయకుడిగా బేబీ సినిమాలో ప్రేమిస్తున్నా అనే పాట పాడిన పివిఎన్ఎస్ రోహిత్ కు జాతీయ అవార్డు వచ్చింది. గేయ రచయిత కాసర్ల శ్యామ్ బలగం చిత్రం కోసం రాసిన ఊరు పల్లెటూరు పాటకు ఆయనకు జాతీయ అవార్డు దక్కింది. మాయమైపోతున్న మానవీయ విలువలను గుర్తు చేస్తూ స్వచ్ఛమైన పల్లెదనాన్ని గుర్తు చేస్తూ సాగిన ఈ చిత్రం ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. జాతీయ ఉత్తమ బాలనటిగా గాంధీ తాత చెట్టు చిత్రానికి సుకృతివేణి దక్కించుకుంది. జాతిపిత గాంధీ బోధించిన అహింసా మార్గానికి ఉన్న శక్తిని ఈ సినిమా చాటింది. తనదైన నటనతో సుకృతివేణి ఆకట్టుకుంది. సుకృతివేణి ప్రముఖ దర్శకుడు సుకుమార్ కుమార్తె. ఇప్పటికే ఈ బాలనటి Dadasaheb Phalke film festival, Dubai international film festival, Indian film international film festival తో పాటు అనేక ఫిలిం ఫెస్టివల్లో అవార్డులు అందుకుంది.